వైజాగ్ నుండి మా బాబు అనుకుంటా అస్సలు తరగూ చెప్పు ఓకే హలో హలో అంట్రా మా ఇంటి చూసి మా హనుమంతుడి దగ్గర నీ కుప్పి గంతులొద్దు నేను నీ బాబునే రా నానా నువ్వా ఏంటి ముందు అర్జెంట్ గా వైజాగ్ తగలడు నీ కాలేజీలో సీటు దొరికింది నా గురించి అంతా చెప్పావా నీ గురించి చెబితే బుద్ధున్నాడు ఎవడైనా సీట్ ఇస్తాడురా నన్ను చీ అంటారు నవ్వాపి ముందు బయలుదేరు ఏంటి రావద్దంటవా రాను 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 వంకర కోతలు వద్దు వెంటనే బయలుదేరా వస్తాలే అమ్మా అన్నయ్య వచ్చాడే ఎప్పుడో కనపడకుండా పోయిన సుభాష్ చంద్రబోస్ తిరిగి వచ్చినట్టు ఏమిటి ఆ గావకాక నిజంగా నా కొడుకు సుభాష్ చంద్రబోస్ అంతటి వాడు అవుతాడండి అవుతాడే అవుతాడు ఊళ్ళో వాళ్ళంతా కూడా అదే అనుకుంటున్నారు నువ్వేంటి పెద్ద కాదురా నిన్ను కన్నందుకు ఫీల్ అవుతున్నా హలో నువ్వు కాదు అంది మా అమ్మ ఈ వెధవ తెలివితేటలకేం తక్కువ లేదు ఏ కాలేజీ లో జరిపించినా నెల రోజుల్లోపు సస్పెండ్ కావడం మళ్లీ కాలేజీలో సీట్ సీటు దొరికే లోపు హైదరాబాద్ వెళ్లి ఫ్రెండ్స్ తో జాలీగా తిరిగి రావడం రే దరిద్రుడా ఇప్పటికి ఇరవై కాలేజీలు మారావురా ఇప్పుడు నువ్వు జారబోయేది ఆఖరి కాలేజీ ఇక ఈ వైజాగ్ లో వేరే లేవురా హైదరాబాద్ ఇంకొక మాట మాట్లాడేవంటే కాళ్ళు కొడతా కాలేజీ టైం అవుతుంది ఇరవై సంవత్సరాలుగా ఈ కాలేజీలో పాఠాలు చెప్పుకుని గుట్టుగా బతుకుతున్నా నా కొడుకు అని చెప్పావో చంపేస్తాం సేమ్ ఫీలింగ్ నువ్వు కూడా నా బాబు ఎక్కడ చెప్పుకోకు ఇంత ఫాదర్ అని ఫీల్ అవుతారు వేరా అంతా ఆ చూపెట్టి దీనికి నాకైనా సంబంధం ఉందా నేను ఇంకా లోపలికి అడిగే పెట్టలేదు ఎంట్రీ ఇచ్చావు స్ట్రైక్ మొదలైంది ఇక లోపల అడుగు పెడితే ఏమవుతుందో ఏ ఉంది నీ ఉద్యోగం ఊడిపోద్ది సరే సరే ఇక్కడే తగలడు నేను సంతకం పెట్టొస్తా మా బాబు గారి కాలేజ్ ఎలా ఉందో చూసొస్తే పోలే బాబాయ్ అమ్మాయిలు అందరూ వెళ్ళిపోతున్నారు బాబాయ్ మనం కూడా ఏదైనా మంచి మార్నింగ్ షోకి వెళ్దాం బాబాయ్ షో కోసం థియేటర్ వరకు ఎంతరా ఆ షో ఎక్కడ అరేంజ్ చేస్తా పోలే ఫ్యాషన్ షోనా కాదురా యాక్షన్ షో హలో హీరో ఏంటి బాసు ఏంటి కొత్త చాలా కొత్త ఆహా వచ్చినా నీకు అన్ని వచ్చానా తింటడం తిరగడం పడుకోవడం సినిమా చూడటం హ చిన్న చిన్న ఫైట్ వచ్చండ ఓ రియల్లీ హే గాయ్స్ మన ఈ కొత్త కాలేజ్ హ్యాండ్స్ మన కాలేజ్ బాక్సింగ్ జాపంతో బాక్సింగ్ చేస్తాడంట కమాన్ గాయ్స్ శరీమా కమా కవా అన నన్న ఈ ఫైట్ లోనే ఎందుకన్నా మా నాన్నకి తెలిస్తే కోపడతాడు బ్రదర్ కంప్డైతే పదో పదా ఇక్కడ ఒక ఎర్రప్యాంట్ కుర్రాడు ఉండాలి ఎట్ వెళ్ళాడు ఇంకెక్కడ సార్ అయిపోయినట్టే ఈ కాలేజ్ బాక్సింగ్ ఛాంపియన్ తో బాక్సింగ్ చేయడానికి వెళ్ళాడు ఏంటి అయిపోయేది నీ బొంత అడిగి చదువు అయితే రాలేదు కానీ బాక్సింగ్ లో స్టేట్ చాంపియన్ టికెట్స్ ఏమో టికెట్స్ తీసుకోవాలి ముంచెకింగ్ ఉంది మా పెద్దలు కూడా టికెట్ తీదా అమ్మాయి అతింద్ర పార్దు బస్ తిక్కితేనా కిప్పు కేకే స్కూటీ ఉండగా బస్ ఎందుకెక్కున్నాయని పిచ్చి కానీ పంచర్ అయితే లో స్కూటీ ఏమైంది ఏ టెట్టర్ తిస్ట్ పెట్టాడు అది పంచర్ అయింది ఇంకెవరు ఇదేంటి మంచి నవ్వింది అడిగేస్తే పోలే ఎక్స్క్యూజ్ మీ మీరు నవంక చూసినవ్వరు నేను మీకు ముందే తెలుసా ఓ ఓ హు ఆర్ యూ అంట హు ఆర్ యూ ఇంగ్లీష్కి ఏం తక్కువ లేదు ఏ కండక్టర్ బస్ మళ్ళీ ఎందుకు ఆగిందయ్యా ఆపలేదు నీ స్టాప్ వచ్చింది దిగవయ్యా నా స్టాప్ వచ్చిందా నేను టికెట్ తీయలేదని సంగతి తెలిసిపోయింది అనుకున్నాను ఆ నా పేరు పను అందరికీ మన ఇష్టం షాకులు ఇదే నాకు ఇచ్చింది షాకు టైం బ్యాడ్ ఇది నా పరుసు ఏమే కూర్చొని తినడానికి కిచెన్ డైనింగ్ టేబుల్ సరిపోలేదా మెట్ల మీద సెటిల్ అయ్యో ఏం చేయలే అవును కొత్త కాలేజ్ ఎలా ఉంది అన్ని యావరేజ్ ఫేస్ లేనే కష్టమే ఈ కాలేజ్ కూడా ఏంటో ఒక అమ్మాయి కూడా నచ్చలేదా కాలేజ్ పక్కన పెడితే బస్ లో ఒక అమ్మాయిని చూశానే ఇంత ఇంతమంది అమ్మాయిని చూశాను గానీ ఫస్ట్ టైం టచ్ంది అబ్బో కానీ పర్సు కొట్టేసింది దొంగదా ఏ గిట్టికాలు ఓకే నాన్న విన్నా అంటే దాంట్లో రూపాయి లేకపోయినా బెయ్యి రూపాయలు ఇట్లు ఇరుతాడు నువ్వేం వరి అవక లోపల టీవీలో లేనవైపోయారు రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నది ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రజా ప్రతినిధుల కాదు రౌడీలు దాదాలు ఈ ప్రకాశ్ అనేవాడు సిటీలో ఒక రాజు అయితే వాడి తమ్ముడు యువరాజు లాగా చిచ్చి ఎప్పుడు చూసినా అధవ రాజకీయాలండి శాంతి భద్రతల్ని సిటీలో సర్వ నాశనం చేస్తున్నారు ఎక్కడ చూసినా వాళ్ళ అన్యాయాలు అక్రమాలు

హలో హలో ఏసీపీ ఏంటి నిద్రపోతున్నావా డిస్టర్బ్ చేశానా సారీ తప్పట్లేదు ఏం చేయమంటావు రే అడ్రస్ చెప్పరా స్ట్రీట్ నెంబర్ హిమాయత్ నగర్ ముసలి ఎమ్మెల్యే స్వర్గానికి వెళ్ళిపోయాడు దేశానికి పెద్ద పనికి రాడని ఏసేసా ఏమైనా నువ్వు లక్కీ ఏసీపీ డ్యూటీలో జాయిన్ అయిన దగ్గర నుండి నీకు గిఫ్ట్లే గిఫ్ట్లు ప్రకాష్ గిఫ్ట్ లాంటి ఇచ్చి పుచ్చుకోవాలని అన్నాను కదరా నువ్వు నాకు ఒక్క రోజు నిద్ర చెడిపోయే గిఫ్ట్ ఇస్తే నేను నీకు జీవితాంతాన్ని నిద్ర పట్టని గిఫ్ట్ పంపిస్తున్నాను ఇంటి దగ్గర రెడీగా ఉండు కానీ ఒక్కటి మాత్రం బాధగా ఉంది ప్రకాష్ ఆ ఛాన్స్ నేను మిస్ అయిపోయాను వరదరాజులుగా ఎవడో కొట్టేశాడ్రా తముడు తమ్ముడు లేవరా లేవరా రే తమ్ముడు తమ్ముడు రే లేవరా అన్నా తమ్ముడికి లేడన్నా చచ్చిపోయాడు అయ్యో మా నాన్న హీరో సైకిల్ కూడా కొనబెట్టలేని జీరో అనుకున్నాను కానీ ఇప్పుడే అర్థమైంది మా నాన్న జీరో కాదు నా కోసం హాండా కొన్న హీరో అని థ్యాంక్స్ నాన్న నానా థ్యాంక్స్ పుద్దినే వచ్చింది బుజ్జి ముండ నాతోనే ఉంటుంది వెళ్ళకుండా ఏమిట్రాది వచ్చావా రా చూడవే చూడు నాకు ఇష్టమైన గులాబ్ జామ్ వాళ్ళ నుంచి అడుగుతుంటే చేసి పెట్టావా అలాంటి నాన్న చూడవే నేను అలా అడిగానో లేదు తెల్లారిసరికి ఇలా తీసుకొచ్చి పెట్టేశాడు ఆహా ఒక్కసారి అటు చూడవే నాన్న శంకుమార్కి బట్టలేసుకున్న వేసుకున్న విష్ణుమూర్తిలో ఎలా పొడుకున్నాడు చూడు వెళ్ళవే వెళ్ళి లక్ష్మీదేవి అని కాలొత్తు పుణ్యమైన వస్తుంది నేను లైఫ్ బాయ్ సబ్బుతో స్నానం చేసిన హాండా బైక్ లో కాలేజీకి వెళ్ళొస్తా బాయ్ అమ్మా వీడేంటి ఇంత మెలుకలు తిరిగిపోతున్నాడు ఒక్క మగాడు అది మా నాన్న అమ్మా కీస్ పక్కింటి ప్రసాద్ గారి ఇంట్లో ఉంటాయి వెళ్ళి అడుగు కొత్త బండి అప్పుడు అప్పుడే అనిపించేసావా నా బండి తీసుకెళ్తాం ఏంటి ఏంటి నీదా మా ఇంట్లో కాలేదని మీ ఇంట్లో పెడితే సర్ప్రైజ్ సురప్రైజ్ అయితే నీదైపోద్దా బండి బంధిచ్చారమ్మా ఇలా సెకండ్ ఇస్తారు థ్యాంక్స్ కుంభ అలా ఎలా చూడు ఈయన విష్ణుమూర్తి కాదు విష్ణుమూర్తి బాబాయ్ బాబాయ్ అప్పలేడు ఆగరా చేతులు అడిగేలా బైక్ అడిగా కదా కొంచెం కాలేజ్ దాకా లిఫ్ట్ సరే ఎక్కువ అరే బాబాయ్ నువ్వు వెళ్తానే వస్తాను ఆ నేను ముందు చూసా నువ్వు వెళ్ళు ఆహా ఒరేయ్ నీలాంటి ఎదో మోదంగా అమ్మాయిలకి అబ్బాయిలు చెప్పేపార పో పోరా ఏ అలాగు అవునే నేను చాలా ఎక్స్టాల్ చేశావు నా పేరు నీకు ఎలా తెలిసె సిగ్నల్ తప్పుకో ఏ ఆగాలు నీలాంటి వాళ్ళు చాలా మంది చూసాను కానీ ఎందుకు ఎవరు నువ్వు డబ్బులు తీరా డబ్బులు తీ ఎవడ డబ్బు సోమనుకొని రోడ్ల మీద లైసెన్సు ఈ బుక్ లేకుండా తిరుగుతున్నావురా నువ్వు ఎవరు అసలు చెప్పు చెప్పు చెప్పు

ఏ మనిషికైనా ముఖ్యంగా కావాల్సింది టైం సెన్స్ అది లేనివాడు జీవితంలో ఎన్ని మంచి పనులు చేసినా వాడు వేస్ట్ కింద లెక్కే ఎక్స్క్యూజ్ మీ ఉదాహరణకి వీడే థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్స్ జీవితంలో పైకి రావాలంటే కావాల్సింది టైం సెన్స్ అంటే నిత్యంతో పని నీలాంటి ఇలాంటి నిచ్చెన నిచ్చిన కాదురా రాకెట్ ఎక్కించినా కిందకే వస్తారు మూసుక

ఒకటి చిచి ఒక నిమిషం అయింది కూర్చో వేధవా క్లాస్ కు వచ్చిన నిమిషం అయితే అందులో ఆరు నిమిషం కన్ఫ్యూజన్ ఆరు నిమిషం ఉన్నాగా క్లాస్ లో సార్ డియర్ స్టూడెంట్స్ మన కాలేజీ యానివర్సరీ డాన్స్ ప్రోగ్రామ్ లో పాల్గొనదలిచిన వాళ్ళు చేతులు ఎత్తండి ఏంటి అందరూ చేతులు రేయ్ రే కుప్పిగంతులు కాదు ఇది డాన్స్ ప్రోగ్రామ్ తేడాలు వస్తే స్టేజ్ మీదకి టొమాటోలు కోడిగుడ్లు వస్తాయి ఎందుకు పనికి వస్తావురా చదువు రాకపోయినా రేపు రికార్డింగ్ డాన్సులు చేసుకు బతకొచ్చు ఒరే బాగంట్రా రండి ఒరే మన్మదా క్లాస్ మధ్యలో వెళ్ళిపోయిన క్లాస్ దగ్గర ఎవరా ఎందుకు ఏం లేదురా రెండు రోజులు బట్టి నా వెంట పడుతుంది

మనకి పని జరగటం ముఖ్యం కానీ ప్రతి పనికి ప్రాణం తీయటం ముఖ్యం కాదు ప్రాణ భయంతో పనిచేయించుకోవాలి వెళ్ళండి నేను ఎస్పీతో మాట్లాడతాను గెట్ అవుట్ ప్రతి అర్థమైన విధవకి మా ఇల్లు పార్కింగ్ ప్లేస్ అయిపోయింది మన ప్రతి గాడి వాడు బాబు బండి కొండడమే ఒకసారి ఇక్కడ బండి పెట్టండి పార్దు నీ కోసం మీ నాన్నగారు మోటార్ బైక్ కొన్నారా తిరిగిపోతా అంటే బయట